నేడు టీడీపీ నలభై మూడవ ఆవిర్భావం సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదేశాలతో స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆ పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. తొలుత పార్టీ జెండా ఆవిష్కరించిన అనంతరం టీడీపీ వ్యవస్థాపకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు పార్టీ నేతలు మాట్లాడుతూ కూడు గుడ్డ నీడ నినాదంతో ఎన్టీఆర్ ఆలోచన నుండి ఉద్భవించిన తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాలుగా పేదల పక్షమే ధ్యేయంగా పనిచేసిందని, భారతదేశంలో అధికారం ఉన్నా లేకున్నా పేదల పార్టీగా పేరుగాంచిన ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు.
ఈ కార్యక్రమంలో
పట్టణ మండల పార్టీ అధ్యక్షులు తాడిబోయిన హరిప్రసాద్, కేసన కోటేశ్వరరావు, ఖుద్దూస్, జొన్నాదుల మహేష్, మల్లవరపు విజయ్, వసంతం అశోక్, మాదాల కోటేశ్వరరావు, కోగంటి వెంకటేశ్వరరావు, ఇర్ఫాన్, కంచర్ల ఏడుకొండలు, రమ్య, కామేశ్వరి, సుధామాధవి, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, సత్యనారాయణ, ఘట్టంనేని రామకృష్ణ, పాలడుగు ప్రణీత్, ఎన్టీఆర్ జగన్, పూర్ణచంద్, ఫణిదపు దుర్గా మరియు జనసేన నేతలు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై రెండు నలభై రెండవ సంవత్సరం
కొద్దిగా చిన్నగా పెట్టాను మనోళ్ళకి కూడా కావాలని మాతో పాటు.
నలభై రెండు పూర్తి చేసుకొని నలభై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాల కోసమే నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఈ రోజు వరకు కూడా మనం అందరం కూడా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం.
రివర్స్లో పట్టుకున్నా. ఆ చేత్తో ఇది, ఈ చేత్తో అది పట్టుకో.
ఆ పార్టీని నందమూరి తారక రామారావు గారిని కూడా మర్చిపోకుండా ప్రతి విషయంలో కూడా మొన్నటి వరకు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆ సారథ్యంలో సంవత్సరం పాటు మనం ఇక్కడ సినిమాలు వేసుకోవడం జరిగింది. ఆ మహానుభావుడిని మనం బడుగు బలహీన వర్గాలు బ్రతికున్నంత కాలం ఆ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం మన బడుగు బలహీన వర్గాలకు ఉందని చెప్పని తెలియజేస్తూ, ఇటువంటి పండుగలు ఎప్పుడు కూడా మనం ఆనందంగా కుల మతాలకు అతీతంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని తెనాలి నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ఆనాడు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో అన్న నందమూరి తారక రామారావు గారు ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని ఈ పార్టీకి తెలుగుదేశం పార్టీ అనే ఒక నామకరణాన్ని చేసి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి పార్టీగా ఈ రోజున తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్దినటువంటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారైతే, తెలుగుదేశం పార్టీని ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని నడిపించినటువంటి నేత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. మన దేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ చూసుకున్నట్లయితే మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని. అలాగే రాజకీయాల్లో చెప్పుకోవాల్సి వస్తే భారతదేశ రాజకీయాల్ని తెలుగుదేశం ఆవిర్భావానికి ముందు, తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత అనే విధానంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సంస్కరణలకు కానీ రాజకీయ రాజ్యాధికారాన్ని పేదలకి, బడుగు బలహీన వర్గాలకు కట్టబెట్టే విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ భారతదేశంలో ఒక ఆదర్శనీయమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి విషయాన్ని మనం అందరూ గమనించాలి. మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు రాజకీయ పెత్తనం అనేది కొంతమంది చేతుల్లోనే ఉండేది. ఒక గ్రామంలో కానీ ఒక పట్టణంలో కానీ ఎవరైతే ఆ యొక్క పెత్తందారులు ఉంటారో వారి యొక్క చెప్పు చేతల్లోనే రాజకీయం నడిచేది. వారు పిలిచి ఓటేయమంటే ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటేసే పరిస్థితి ఉండేది ఆ రోజున. కానీ అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత రాజకీయం అనేది ప్రతి ఒక్క పౌరుడి హక్కు, ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల హక్కు అని చెప్పేసి చాటి చెప్పి పేద బడుగు బలహీన వర్గాలకి రాజాధికారంలో భాగమిచ్చినటువంటి నేత అన్న నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ. మరి ఆ విషయాన్ని మనం గుర్తుంచుకొని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజాసేవ కోసమే అంకితమై పనిచేస్తా ఉన్నటువంటి పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన్ని వహించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈ గత ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాం అనేకమైనటువంటి అరాచకాలు, అనేకమైనటువంటి దుర్మార్గ చర్యలు, దౌర్జన్యాలు, ప్రతి ఒక్క పౌరుణ్ణి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపడమే కాక సాక్షాత్తు మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపే స్థితికి ఈ రాజకీయం దిగజారిందంటే, అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడా కూడా వెన్ను చూపక దన్నుగా పోరాడి ప్రజా పక్షాన నిలబడి రాజకీయ పక్షాన్ని తెలుగుదేశం పార్టీగా ముందుకు నడిపిస్తున్న విషయం ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన బీజం.
దానికి మార్గసూచకంగా మనం రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అలాగే మద్దతు తెలిపి పొత్తులో భాగంగా ఉన్న అనేక పార్టీల్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిచిన గెలిపించినప్పుడే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా అన్నమ నందమూరి తారక రామారావు గారికి మనం నిజమైన కృతజ్ఞతలు, దేశానికి ఉపయోగపడే పని చేసిన వారు అవుతామని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది అనేది భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికినటువంటి రోజు. ఆ రోజు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారం సామాజిక న్యాయం అనే అంశాన్ని మొట్టమొదట బయటకు తీసుకు అమలు జరిపినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు, వర్గాలు, మతాలు అందరికీ కూడా రాజకీయ అధికారంలో ఉన్నటువంటి ప్రతి పదవిలో కూడా భాగస్వామ్యం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలోనే సంక్షేమం అనే పదానికి అర్థం చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు సంక్షేమం మొదలుపెట్టిన తర్వాతనే ఈ భారతదేశంలో పక్కా గృహాలు కానీ, ఈ రోజు వృద్ధులకు ఇస్తున్నటువంటి పెన్షన్ కానీ, అలానే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమాజం కోసం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అమలు జరిపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలానే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సమాజం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగించే దానికోసం ఈ రోజు పోరాటం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక ఫ్యాక్షనిస్టు, ఒక దోపిడీదారుడు కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజం మొత్తం కూడా తప్పుదోవ పట్టింది. ఈ సమాజాన్ని రక్షించుకునే దానికోసం ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం, వర్ణం, కులం, మతం అందరూ కూడా సరైన ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే దానికోసం ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం.